సీనియర్ ఎన్టీఆర్ 28వ వర్ధంతి సందర్భంగా మరోసారి జూనియర్ ఎన్టీఆర్ నందమూరి ఫ్యామిలీల మధ్య విభేదాలు బయటపడ్డాయి. నేడు తెల్లవారుజామున జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రాములు ఎన్టీఆర్ కి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారి అభిమానులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. తారక్ బ్రదర్స్ అక్కడి నుంచి వెళ్లిపోయిన కొన్ని గంటల తర్వాత balakrishna కూడా తన తండ్రికి నివాళులర్పించేందుకు ఎన్టీఆర్ ఘాట్ వద్దకు చేరుకున్నాడు. అక్కడ తారక్, కళ్యాణ్ రాములు ఉన్న ఫ్లెక్సీలను వెంటనే తొలగించాలని balakrishna హుకుం జారీ చేశాడు. దీంతో అక్కడే ఉన్న టీడీపీ నేతలు వాటిని తొలగించారు. అందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ క్రమంలో తారక్ ను నందమూరి ఫ్యామిలీ ఒంటరిని చేసిందని సోషల్ మీడియాలో భారీగా వైరల్ అవుతుంది. balakrishnaతో పాటు నందమూరి కుటుంబంలోని ఇతర సోదరులు, అక్కా చెల్లెళ్ల పిల్లలకు సీనియర్ ఎన్టీఆర్ తో ఎలాంటి రక్త సంబంధం ఉందో అలాంటి వారసత్వపు హక్కు కూడా జూనియర్ ఎన్టీఆర్ కు ఉంది. కానీ తన బావ చంద్రబాబు రాజకీయం కోసం, తన అల్లుడు లోకేష్ రాజకీయ భవిష్యత్తు కోసం నెత్తుడి సంబంధాన్ని కూడా తెంచేందుకు balakrishna అడుగులు వేశాడు. తారక్ను ఎప్పటికైనా ఒంటరిగానే మిగల్చాలని చంద్రబాబు చేస్తున్న కుట్రలో balakrishna పలుమార్లు భాగం పంచుకుంటూనే ఉన్నాడు. విడ్డూరం కాకపోతే ఎలాంటి విలువలు లేని పవన్ కళ్యాణ్ కావాలి గాని సొంత కుటుంబ సభ్యుడైన తారక మాత్రం పనికి రాకుండా పోయాడా? తాతకు సిసలైన మనవడిగా మిగిలింది తారక మాత్రమే కదా అంటూ బాలయ్య తీరుపై నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. సుమారు 6 ఏళ్ల క్రితం ఎన్టీఆర్ ఘాట్లో కనీసం పూలు అలంకరించడానికి కూడా ఎవరూ లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ ఆ బాధ్యత తీసుకొని తన వాళ్ళతో జయంతికి, వర్ధంతికి అక్కడ అలంకరణ చేయించారు. అలాంటిది ఈ రోజు ఆయన ఫ్లెక్సీలే అడ్డు అయిపోయాయని పీకి పారేస్తున్నారంటే ఎంత దుర్మార్గపు చేయరే. తన తాత సమాధి వద్ద తారక్ ఫ్లెక్సీలు ఉంటే బాలయ్యకు వచ్చిన నష్టమేమిటి? జీహెచ్ఎంసీ సిబ్బంది మాదిరి ఫ్లెక్సీలు తొలగించమని ఆదేశమేమిటి? ఈ హక్కుతో వాటిని తొలగించారు. అసలు ఎన్టీఆర్ ఘాట్ వద్దకు ఎవరు రావాలి, ఎవరు రాకూడదని చెప్పడానికి balakrishna ఎవరు? అక్కడ ఎవరు బ్యానర్లు ఉండాలని చెప్పడానికి బాలయ్యకి హక్కు ఎక్కడిది? నందమూరి తారక రామారావు అనే వ్యక్తి అందరివాడు, ఆయన ఎవరి సొత్తు కాదు. ఏంటో బాలయ్య మాదిరి ఆయన మాటలు కూడా ఏమాత్రం ఎవరికి అర్థం కావు. ఏది ఏమైనా నందమూరి వంశంలో తారక్ను ఒంటరిని చేయాలని చంద్రబాబు కుట్రకు విజయవంతంగా అడుగులు పడుతున్నాయి. అందుకే ఇంత జరిగిన తన రక్త సంబంధికులు ఎవరు నోరెత్తి కూడా తిరిగి మాట్లాడడం లేదు. కానీ తారక్ ఫ్యాన్స్ మాత్రం మేమున్నామంటూ #WeStandWithNTR అనే హ్యాష్ ట్యాగ్ తో పాటు ఎండ్ ఆఫ్ టీడీపీ అంటూ వారు వైరల్ చేస్తున్నారు. జైలవకుశ చిత్రం నుంచి తారక్ చెప్పిన డైలాగ్స్ ను కూడా వారు వైరల్ చేస్తున్నారు. అందులో మనం అనేది అబద్ధం, నేను అనేది నిజం, ప్రేమను పగగా మార్చింది మీరే, మీలో ఒక్కడిగా గుర్తిస్తారని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాననే డైలాగ్స్ గుర్తు చేస్తూనే గతంలో ఎన్నికల కోసం తారక్ను ఎడాపెడా వాడేసుకున్నారని చంద్రబాబు అంటూ తెలుగుదేశం బ్యాచ్ పై తారక్ ఫ్యాన్స్ విరుచుకుపడుతున్నారు. తారక్ లో ఫైర్ ను గుర్తించిన చంద్రబాబు తన కుమారుడు ఎక్కడ అడ్డు వస్తాడని పక్కకు తప్పించే ఎత్తుగడ ఎప్పుడో వేశాడంటూ వారు గుర్తు చేస్తున్నారు. ఏమాత్రం రాజకీయ జ్ఞానం లేని లోకేష్ కు తారక్ ఎక్కడ పోటీ అవుతాడో అని చంద్రబాబులో భయం పట్టుకుంది. చంద్రబాబు కన్నింగ్ గేమును అర్థం చేసుకున్న జూనియర్ ఎన్టీఆర్ పార్టీని వదిలేశాడు. చివరికి తన సోదరి అయిన నందమూరి సుహాసినికి టీడీపీ టికెట్ ఇచ్చి ఎన్నికల బరిలో నిల్చోబెట్టినా కూడా తన ప్రచారం చేయలేదు. అలా తన తాత పెట్టిన పార్టీకి తారక్ దూరం అయ్యాడు. లేని వారసత్వం కోసం లోకేష్ ను తెరపైకి తీసుకువచ్చేందుకు పక్కా ప్లాన్ తో రక్త సంబంధంలో చంద్రబాబు చిచ్చు పెట్టాడు. అందులో భాగంగానే తారక్ నందమూరి వంశంలో నేడు ఒంటరిగా మిగిలాడని చెప్పవచ్చు.